పోలరైజేషన్ ఇంపాక్ట్లో ఉద్ధవ్ థాకరే సర్వనాశనం అయిపోయాడు. ఎందుకని? హిందువులు అతను నమ్మట్లేదు. అతను ముస్లిం ఓట్ల కోసం హిందువుల్ని దూరం చేసుకున్నాడు. రెండుకి చెడ్డరేవడయ్యాడు. ఒరిజినల్గా చెప్పాలంటే శివసేన వలన భారతీయ జనతా పార్టీ పూర్తి బలం పుంజుకుంది. ఇవాళ రోజున షిండేకి కూడా షాక్ ఇచ్చారు అక్కడ ప్రజలు. షిండే క్రిందటిసారి ఉద్ధవ్ థాకరే నుండి పార్టీని చీల్చుకుని ఎమ్మెల్యేలను తీసుకొచ్చి బీజేపీతో కలిసి, అంటే ఎట్లయితే కూటమిగా పోటీ చేసి ఆ బీజేపీ నుంచి విడిపడి ఉద్ధవ్ థాకరే వెళ్ళి మిగతా ఇద్దరితో జట్టు కట్టి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తే, ఆ శివసేనని చీల్చి అందులో ఉన్నటువంటి ఎమ్మెల్యేలను ఇటు తీసుకొచ్చి షిండే, శరద్ పవార్ని చీల్చుకొచ్చి అజిత్ పవార్ తీసుకొచ్చిన ఎమ్మెల్యేలతో కలిసి బీజేపీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది.
హ్మ్.
ఇది అక్కడ మార్పుకి ఆరంభం. అంటే వాళ్ళు ఎందుకు వచ్చారు? ఉద్ధవ్ థాకరే లాంటి కాదనుకుని ఒక పని. కానీ అక్కడ బీజే బీజేపీ ఎంత బాధ్యతాయుతంగా ప్రవర్తించింది? ఈ మొత్తం మార్పు కారణమైన షిండే కదా అని షిండేకి సీఎం పోస్ట్ ఇచ్చింది.
అవును.
ముఖ్యమంత్రిగా చేసిన ఫడ్నవీస్ని డిప్యూటీ సీఎంగా సర్దుకోమని పనిచేశాడు.
అవును.
ఎక్కడ ఎలాంటి భేషాలు లేదు.
హ్మ్.
అతని నాయకత్వాన్ని ఒప్పుకున్నాడు, షిండే నాయకత్వాన్ని ఫడ్నవీస్.
హ్మ్.
సీన్ కట్ చేస్తే ఎలక్షన్ అప్పుడు పొత్తులో మళ్ళీ సేమ్, ఎవరెవరు ఎన్ని సీట్లు పోటీ చేయాలి ఎట్లాగా. తీరా చూస్తే అత్యధిక స్థానాలతో బీజేపీ అధికారంలోకి వచ్చింది. వీళ్ళిద్దరూ యాడింగ్ అక్కడ. కానీ తక్కువ సీట్లు వచ్చినటువంటి షిండే నాకు సీఎం పదవి కావాలన్నాడు. ఎందుకంటే మహారాష్ట్ర ప్రజలు బీజేపీని గెలిపించింది కూడా నన్ను చూసినే అన్నాడు. లైక్ శరద్ పవార్ ఇదే ఉద్ధవ్ థాకరే బుద్ధే చూపించాడు ఇక్కడ. సరే.